Hi friends, welcome back to my channel. Today మనం మియాపూర్ నుండి పోలవరం వెళ్ళే బస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఈ బస్సు వచ్చేసి Kothagudem depot super luxury service, service number one double three two. Miyapur నుండి పోలవరం వెళ్ళడానికి పది గంటల నలభై నాలుగు నిమిషాల సమయం పడుతుంది. టోటల్ డిస్టెన్స్ వచ్చేసి నాలుగు వందల పదిహేను కిలోమీటర్లు. టికెట్ ప్రైజ్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలుగా ఉంటుంది. మియాపూర్ నుండి పోలవరం వెళ్ళడానికి via K P H B, Ameerpet, M G B S, Dilsukh Nagar, L B Nagar, Hayath Nagar, Narketpally, Suryapet, Khammam, V M Banjar, Sathupally, Aswaraopeta, Jangareddygudem, Koyyalagudem, Dondapudi మీదుగా పోలవరం వెళ్తుంది. ఈ బస్సు వచ్చేసి రాత్రి ఎనిమిది నలభై నిమిషాలకు మియాపూర్ బస్ స్టేషన్లో బయలుదేరుతుంది. కేపీహెచ్బి రాత్రి తొమ్మిది పది నిమిషాలు, అమీర్పేట్ రాత్రి తొమ్మిది ఇరవై రెండు నిమిషాలు, ఎంజీబీఎస్ రాత్రి పది పది నిమిషాలు, దిల్సుఖ్ నగర్ రాత్రి పది ఇరవై నిమిషాలు, ఎల్బీ నగర్ రాత్రి పది ముప్పై నిమిషాలు, హయత్ నగర్ రాత్రి పది నలభై నిమిషాలు, నార్కెట్పల్లి రాత్రి పదకొండు యాభై నిమిషాలు, సూర్యాపేట రాత్రి పన్నెండు నలభై ఐదు నిమిషాలు, ఖమ్మం రాత్రి రెండు ముప్పై నిమిషాలు, వైరా ఉదయం మూడు ఐదు నిమిషాలు, తల్లాడ ఉదయం మూడు పదిహేను నిమిషాలు, కల్లూరు ఉదయం మూడు ముప్పై రెండు నిమిషాలు, విఎం బంజర్ ఉదయం మూడు నలభై ఐదు నిమిషాలు, సత్తుపల్లి ఉదయం నాలుగు పది నిమిషాలు, Aswaraopeta ఉదయం నాలుగు యాభై ఐదు నిమిషాలు, జంగారెడ్డిగూడెం ఉదయం ఐదు ముప్పై ఐదు నిమిషాలు, కొయ్యలగూడెం ఉదయం ఆరు గంటలు, దొండపూడి ఉదయం ఆరు ముప్పై మూడు నిమిషాలు, పోలవరంకి ఏడు ఇరవై ఐదు నిమిషాలకు చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.